ప్రజెంట్ అయితే మనం ఆకాశగంగ తీర్థం దగ్గర అయితే ఉన్నామండి. మనం రోడ్ క్రాస్ చేసి కొంచెం ముందుకు వెళ్ళంగానే చిన్న ఆర్చి లాగా ఎంట్రన్స్ అయితే మనకు కనిపిస్తుంది. సో ఆ ఎంట్రన్స్ గుండా కొంచెం దూరం కిందకి దిగి వెళ్తే మనకు ఈ ఆకాశగంగ తీర్థం అయితే కనిపిస్తుందండి. దారి పొడవునా చిన్న చిన్న షాప్స్ అయితే మనకు అవైలబుల్ లోనే ఉంటాయి. అంటే పిల్లలకు కావాల్సిన వస్తువులు కానీ, కీ చైన్స్, చాలా రకాలైన ఇంటికి సంబంధించిన వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయండి. సో కొంచెం ముందుకు మనం వెళ్ళంగానే లోనికి దారి అనేది ఇక్కడ చూడొచ్చు, ఎంతమంది అయితే మనకి ఎదురొస్తూ ఉన్నారో. నార్మల్ గా మేమే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయామండి. మాకంటే ముందు చాలా మంది అయితే ఆల్రెడీ వెళ్ళి రిటర్న్ అయితే వెళ్తూ ఉన్నారు. అలా మనం కొంచెం ముందుకు రాగానే మనకైతే ఆంజనేయ స్వామి చిన్న విగ్రహం అయితే కనిపిస్తుందండి. ఆంజనేయ స్వామికి ఈ స్థలానికి చాలా ప్రత్యేకమైన అనుబంధం అయితే ఉందండి. కొంచెం మనకు ముందుకు రాగానే అక్కడైతే ఒక శిలా పలకనైతే ఏర్పాటు చేస్తున్నారండి. ఆ శిలా పలకలో ఈ స్థలం యొక్క స్థల పురాణం గురించి వివరంగా అయితే వివరించున్నారు. మేమైతే దర్శనం కోసం బయలుదేరి అయితే ముందుకు వచ్చేసామండి. ఇక్కడ మీరు చూడొచ్చు ఉడతలు ఎలా మామూలుగా అయితే ఉడతలు మనుషుల దగ్గరకు అయితే రావండి, కానీ ఇక్కడ ఉడతలు మాత్రం చాలా క్లోజ్ గా అయితే మన దగ్గరకు వస్తూ ఉన్నాయి. సో మేమైతే కాసేపు వాటిని అయితే చూసాము. అలాగే వాటితో పాటు మంకీస్ అన్ని ఇక్కడికైతే వస్తూ ఉన్నాయి. అయితే మనం ఇక్కడ స్థల పురాణం గురించి అయితే తెలుసుకుందామండి. పూర్వం ఇక్కడ తిరుమల నంబి గారు అనే మహా వైష్ణవ భక్తుడు ఉండేవారట. ప్రతిరోజు పాప వినాశనం నుంచి Tirumala కి నీళ్ళైతే తీసుకొచ్చి స్వామివారి కైంకర్యాలు, అభిషేకాలు జరిపేవారట. వృద్ధాప్యం వచ్చినా కూడా అలా చేయడం చేత స్వామివారు ఆ భక్తుడి బాధను చూడలేక స్వయంగా ఒక బోయవాని రూపంలో వచ్చి ఇక్కడ తీర్థం ఏర్పాటు చేశారనేసి అయితే ఇక్కడ చెబుతూ ఉన్నారండి. అందుకని ఇప్పటికీ ఆ నంబి వంశస్థులైతే ప్రతిరోజు స్వామివారి కైంకర్యాల కోసం మొదటిగా ఉపయోగించే నీరు ఇక్కడి నుంచే స్వయంగా తీసుకెళ్లడం జరుగుతుంది.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘననే హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ బడవాకృత బడ బడవాకృత బడబాణలకృత బహుభస్మార్చన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
रघुनन्दन रघु रघुनन्दन रघुवर सेवन रघुपति छायन शतयोजन शत शतयोजन शरधि नियोजन शर परिलङ्घन हरिभाजन हरि हरिभाजन।
అంతేకాకుండా మీరు ఇక్కడైతే చూడొచ్చండి, ఒక ప్లేస్ లాగా మనకైతే కనిపిస్తూ ఉంది. అది Anjanadevi గారు ఆంజనేయ స్వామి కోసం అంటే గర్భం దాల్చడం కోసం పుష్కర కాలం పాటు ఇక్కడైతే తపస్సు ఆచరించారని పురాణ గాథల్లో అయితే ఉందండి. మేమైతే దర్శనం చేసుకున్నాకైతే రిటర్న్ అయితే బయలుదేరేసామండి. ఇక్కడికైతే చిన్నపిల్లల్ని తీసుకొస్తే చాలా కష్టమనే చెప్పొచ్చు, ఎందుకంటే దారి పొడవునా కనిపించే ప్రతి వస్తువు కావాలంటారు. మేమైతే నెక్స్ట్ జపాలికి అయితే బయలుదేరేసామండి.